సో డ్రగ్ అక్కడ సీజర్, డ్రగ్ వాడిన ఆ ర్యాపర్స్ ఏం దొరికినాయి, కొకేన్ది అవి దొరికినాయి మనకు. So that is confirm to be cocaine. అది కూడా FSL పంపిస్తున్నాం. అండ్ వీళ్ళు యూరిన్ టెస్ట్ ఏం చేసామో దాంట్లో కూడా ఫర్ కొకేన్ పాజిటివ్ వచ్చింది. So
sir, drug అనేది డైరెక్ట్ తీసుకున్నా లేకపోతే ఫుడ్ కంటెంట్ ఉందా?
it's a powder I think. మనకున్న ఇన్ఫర్మేషన్ పరంగా నియర్లీ 10 మెంబర్స్ ఉంది.
Top more US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
We have to verify with CCTV footage కూడా, వాళ్ళు వచ్చిన వాళ్ళు దానికి వచ్చారా అన్నట్టు. సో ఇద్దరిని ఆల్రెడీ కస్టడీ తీసుకున్నాము. They are also confessed and urine కూడా పాజిటివ్ వచ్చింది. అండ్ అతను అక్కడికి ఎవరు తీసుకువచ్చారో కొకేన్, అతని గురించి వెతుకుతున్నాము. తొందరలోనే we will arrest him also. Based on that further their statements మిగతా అక్యూజ్ని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. Drug consumption, it's addicts drug consumption ఉంటుంది. That is the reason, it's consumption is the reason. ఆ రూమ్లో, ప్రైవేట్ రూమ్లో తీసుకొని, since has an access in that room, రెగ్యులర్గా వచ్చి అక్కడ చేసేది. ఎస్, ప్రీవియస్లీ జరిగినాయి కాబట్టి this time we got the information that it's happening there. ఎన్ని రోజులు అని ఎగ్జాక్ట్గా we don't know, but as of now preliminary information ఈ this time అయితే చేశారు.